Det er som om jeg har fått en skade i magen. లేదు కేసు పెట్టారు బొల్ల అన్నదండాలతోటి పార్టీలో పెట్టుకుంటున్నాం ఈ మధ్య కాలంలో నాకు తెలుగుదేశం పార్టీగా పదవిచ్చారు కలిగడ తెలుగుదేశం పార్టీ అధ్యక్షుగా అంటే మా తెలియలేదు అంత ముందు ఎప్పుడు నడిగడ్డ పుట్టిన తర్వాత ఇది లేదండి పార్టీలో సుఖం ఆంజనేయులు గారికి అండదండలుగా ఉంటున్నాం ఇది బ్రహ్మనాయుడు అండదండలతో ఇది బ్రహ్మనాయుడు మనుషులే బ్రహ్మనాయుడు అండదండలతో బ్రహ్మనాయుడు తెలియకుండా జరగలేదు ఇట్లా అంత బలం మా నాన్న పసుపు కుంకం కింద ఇచ్చిండు ఇది పట్టా భూమి మాకు ఇది ఎవరిది కాదు మరి మాకు ఎందుకు చేసినారు ఇట నేను నాలుగు ఇంటి దగ్గసేలోనే ఉండారు వీళ్ళు మగోళ్ళు ఈ రకంగా చేసిన నైట్ మాకు ఎవరో మాణికరావు వచ్చి చెప్పిండు మీ సేనిట చేసినారమ్మని మరి ఊర్లోనే కొడుకులే చేసి ఉంటారు మాకు మా మీద కచ్చి కట్టి మన్నా కూడా అప్పుడు మొత్తాన్ని మాకు మమ్మల్ని పెట్టారు జెండాలు కూడా పెట్టినారండి మరి ఎందుకు చేసిన వైసీపీ జెండాలు మమ్మల్ని కావాలనే చేసిన కొడుకు ఏమో శివరి మళ్ళీ పోయిండి అయినా వాయిదాకుపోయిండు మమ్మల్ని ఈ రకంగా చేసినారు

మొత్తాన్ని జ కొడుకుని మొత్తాన్ని పెట్టినారని